నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం మిథున రాశిని తీసుకున్నట్లయితే కనుక ఈ 2025లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఓవరాల్గా ఇయర్ మొత్తం ఈ మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? అదేవిధంగా మనకి 4 గ్రహాలు మారుతున్నాయి కాబట్టి ఈ గ్రహాల యొక్క ప్రభావం, అదేవిధంగా ముఖ్యంగా గురువు యొక్క ప్రభావం ఈ మిథున రాశి వారిపై ఎలా ఉండబోతుంది, ఈ విషయాలు తెలియజేస్తారు.
సో చాలా సంతోషం అండి వసుంధర గారు. ఎందుకంటే రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి గుళ్ళల్లోనే చెప్తారు ఇది. ఓకే, అందుకని వేదాలలోనే ఒక అంగం జ్యోతిష అంగం అని చెప్తారనమాట. ఎందుకంటే ఇది మనకి కనపడని చూపిస్తూ ఉంటుంది. నేచర్లో ఎన్నో రహస్యాలను మనకి చెప్తుంది. ఎప్పుడు ఏ పని చేస్తే ఆ దానికి ఫలితం వస్తుంది అనమాట. రాంగ్ టైంలో రాంగ్ వర్క్ చేస్తే రాంగ్ రిజల్ట్ అనమాట. చేయాల్సిన టైంలో చేయాల్సిన దశలో చేయాల్సిన పనులు చేస్తే జీవితం హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకి ఇచ్చిన గొప్ప జ్ఞానం ఇదండి. అయితే మనకి ఎందుకు తెలుసుకోవాలంటే awareness is the key to success, fundamental right అంటాం. తెలుసుకోవటం బాధ్యత. అందుకని చిన్నప్పుడు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు స్కూల్కి పంపిస్తారు. ఎందుకంటే డబ్బు చిన్నప్పటి నుంచి సంపాదించుకోవచ్చు కదా. నాలెడ్జ్కి ఎందుకు ప్రయారిటీ ఇస్తారంటే రెస్ట్ లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఈ రాశి ఫలాల్ని ఒక 20 minutes 30 minutes time spend చేసి ఎవరినైనా ఒక జ్యోతిష పండితులను కలిసి ఒకసారి జాతకం వాళ్ళ దగ్గర కనుక చూపించుకోగలిగితే రాబోయే సంవత్సరం అంతా కూడా వాళ్ళకి డీకోడ్ చేసి చూపిస్తారండి క్లియర్గా ఎలా ఉంటుంది ఏంటనేసి. సో ఇది ఎందుకు చేయాలి, ఈ ప్రొసీజర్ ఎందుకు చేయాలంటే మనిషికి సాధించాల్సిన ధర్మార్థ కామ మోక్షాలు అతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ వరకు ఈ నాలుగుటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి లైఫ్. వేరే ఎక్కడ ఏమీ తిరగదండి.
అవును.
అది సన్యాసి కావచ్చండి, సంసారి కావచ్చండి, దేవుళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనిషి మీద భూమి మీద ఎత్తిన తర్వాత ఇవి చేయాల్సిందే అండి. మహర్షులైనా కానీ ఇవి చేయాల్సిందే. అందుకని వీళ్ళకి చాలా ఛాలెంజెస్ ఉంటాయండి. ఆ ఛాలెంజెస్ ఏంటి అని ముందుగా తెలుసుకొని దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, దానికి సంబంధించిన ట్రిక్స్ అనమాట. వాటిని పరిహార రూపంలో కూడా మన మహర్షులు చెప్పారండి. ఇలా చేసుకుంటూ పోతే లైఫ్లో శోకం అనేది ఉండదు, శోభాయమానంగా ఉంటుంది అని చెప్పేసి మన మహర్షులు చెప్పారండి. అయితే అందుకని చెప్పేసి టైం తీసుకొని ప్రతి ఒక్కళ్ళు బిగినింగ్ నుంచి ఎండ్ వరకు 1కి 2 సార్లు ఈ రాశి ఫలాలు తెలుసుకోండి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ స్టార్ట్ చేద్దాం. సో మిథున రాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు కలిసినవన్నీ ఉంటాయి. పునర్వసు 1 2 3 పాదాలు కలిగిన వాళ్ళంతా కూడా మనకి మిథున రాశిలో వస్తారని చెప్పుకోవాలన్నమాట. అయితే మనకి పేరు బలం కనుక చూసుకుంటే ఎవరైనా కనుక కా, కి, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలు లేదంటే మోరార్లస్ ఈ సౌండ్తో ఉన్న అక్షరం వాళ్ళంతా కూడా మిథున రాశి వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. మనకి ఈ సంవత్సరం 4 గ్రహాలు చేంజ్ అవ్వటం వల్ల అవి శని, గురు, రాహు, కేతువులు మారటం వల్ల శని వచ్చేటప్పటికి మీనంలోకి ఎంటర్ అవుతున్నారు, మిథునంలోకి గురువు ఎంటర్ అవుతున్నారు, ఆ తర్వాత కుంభంలోకి సింహంలోకి రాహు కేతువులు ఎంటర్ అవుతున్నారండి. అయితే శని వచ్చేటప్పటికి మార్చి ఎండ్ నుంచే స్టార్ట్ అయిపోతున్నారండి. వాళ్ళకి మార్చి 29th మారిపోతూ ఉన్నారు. అయితే గురువు తర్వాత రాహు కేతువులు వచ్చేటప్పటికి May 14th May 18th move అవుతున్నారండి. అంటే ఆల్మోస్ట్ మనం ఏం చెప్పుకోవాలంటే May 18 తర్వాత చాలా డైనమిక్గా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ లైఫ్ అని మనం చెప్పుకోవాలి. సో ఇందులో మనకు ఒక సింపుల్ సమ్మరీ ప్రకారంగా చూసుకుంటే వీళ్ళకి ఈ సంవత్సరం ధనానికి బాగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అనవసరమైన పనులు చేస్తారు. అంటే వాళ్ళకి సంబంధం లేని పనులు ఎక్కువగా చేసి తద్వారా వీళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత మనీ ప్రకారంగా అయితే బాగుంటుంది. సో కానీ ఏదో ఒక విషయంలో కొంచెం దుఃఖానికి కూడా గురే అవకాశం ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి. ఇది మనకి సమ్మరీ అని చెప్పుకోవాలి. అయితే మనం ఈ డీటెయిల్గా కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి శని ఉండటం, శని వీళ్ళకి 10th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వ్యకులం శోక సంతాప పాప ఉద్యోగ విఘ్నహం అని చెప్తారనమాట. అంటే వీళ్ళకి ఏదన్నా స్మార్ట్ వర్క్ చేసేసి షార్ట్ కట్లు ఏదైనా చేసుకుని వెళ్ళిపోదాం అన్న థాట్స్ ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే పాప పనులు చేయాలి, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టినా సరే మనం పనులు చేసుకుని ఒక మైండ్ యాటిట్యూడ్ ఉంటుంది. తర్వాత ఏదైనా కనుక పని చేస్తే అందులో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఉద్యోగానికి సంబంధించిన విషయంలో చాలా లేజీగా ఉంటుంది అనమాట. అంటే ఏమంటే 10th house profession చూపిస్తుంది కాబట్టి ఉద్యోగంలో విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కనుక కష్టపడి హార్డ్ వర్క్ కనుక చేసుకుంటే రిజల్ట్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అప్పటిదాకా బాగున్న రిజల్ట్ అనేది ఉండదు. అయ్యో ఎంత కష్టపడ్డామే రిజల్ట్ రాలేదు అని ఒక ఫ్రస్ట్రేషన్కి వెళ్ళి ఎక్కువగా గురి అయ్యేసి ఈ టైంలో స్మార్ట్ వర్క్ చేయాలని ట్రై చేస్తారు. బట్ అది శనికి స్మార్ట్ వర్క్ చేస్తే నచ్చదండి. అది చేస్తే ఇంకా ప్రాబ్లమ్స్లో పడిపోతారు ముందు. అందుకని గుర్తుపెట్టుకొని ఎంత వస్తే అంతే మహాఫలితం అనుకున్నట్లు ఉండాలి. మీరు ఈ సంవత్సరం పర్టికులర్గా గుర్తుపెట్టుకొని మిథున రాశి వారికి స్మార్ట్ వర్క్ ప్రొఫెషన్లో చేస్తే అది రివర్ట్ అయ్యి చాలా పొరుగు పోయి ఇబ్బందులు పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు అడిగిన విధంగా కనుక అంటే మనకి ప్రొఫెషన్లో యావరేజ్గా ఉంటుంది, స్మార్ట్ వర్క్ చేయకూడదు, అలా అని బాగుండదని కాదు. అయితే గురువు వీళ్ళకి కొంచెం డిఫరెంట్ అయిన ఎక్స్పీరియన్స్ని తీసుకొస్తారండి. ఫస్ట్ రేపు May 18th వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే శుభకార్యాలు చేయటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. శుభకార్యాలు అంటే ఏంటంటే పెళ్లి చేయటం కానివ్వండి, ఇల్లు కట్టుకోవటం కానివ్వండి, ఏదో ఒక మంచి పని, లేదంటే కొంతమంది దేవాలయాలు కట్టేయటము, సంథింగ్ డొనేషన్, లేదంటే పిలిగ్రిమేజెస్కి వెళ్ళిపోవటం, దూర ప్రయాణాలు చేసి కాశీ అలాంటివి బాగా దూరం అంటే డబ్బులు బాగా విపరీతంగా ఖర్చు అయ్యే ఒక పుణ్య కార్యాలు చేస్తారనే ఉద్దేశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళని ఏం చేస్తారంటే అండి, కొన్ని వస్తువుల్ని అమ్మటం వల్ల లాస్ అవుతారు. సో పుణ్యప్రదమైన వస్తువులు, లేదంటే మనకి ఇప్పటిదాకా బాగా యూజ్ఫుల్ వస్తుండే పూర్వకాలంలో గొడ్లు పశువులు వాటిని అమ్మేవాళ్ళు, అయితే వాటిని అమ్మటం వల్ల లాస్ వచ్చేది వాళ్ళకి. అందుకని ఈ టైంలో అలాంటి పనులు చేయకూడదు. కొంచెం ఆగి ఒక 5-6 మంత్స్ ఆగి తర్వాత చేస్తే కనుక బాగుంటుంది. అంటే అప్పటిదాకా వాళ్ళు వాడుకొని ఏదైనా వస్తువు కానీ అలాంటివి కనుక అమ్ముకుంటే అందులో లాస్ వస్తుంది అని చెప్తారనమాట. స్థాన భ్రంశము, ఫైనాన్స్కి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు చాలా చాలా ఎక్కువ ఖర్చు చేస్తారనమాట. గురువు May 1 May 18th నుంచి ఎలా ఉంటుందంటేనండి, రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహాని అని చెప్పేసి గురువు ఫస్ట్లో ఉంటే జన్మ రాశిలో కనుక ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అని చెప్తూ ఉంటారు. దాని మీనింగ్ ఏంటంటే వీళ్ళు రాజకోపము అంటే వీళ్ళు ఎక్కడైనా కనుక ఆఫీసులో పనిచేస్తూ ఉంటే వీళ్ళకి వీళ్ళ బాస్కి మధ్య ఫ్రిక్షన్ వచ్చేస్తుందండి. ఎడమొహం పెడమొహంగా ఉండి బాస్ నుంచి చాలా ఒత్తిళ్ళకి వచ్చేస్తుంది. అందుకని బాస్తో ఇంటర్పర్సనల్ స్కిల్స్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అపకీర్తి, సో వీళ్ళకి అప్పటిదాకా పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, సడన్గా వాళ్ళ పెర్ఫార్మెన్స్ లాస్ అయిపోతుంది. ఇంకా ఏం చేయాలి, ఎలా చేయాలి వెయిటింగ్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఎంత పెర్ఫార్మ్ చేస్తున్నా కానీ రిజల్ట్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. చిరాకులు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగంలో. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉద్యోగం ఏది పోదు వాళ్ళు చేయాలనుకుంటే. వాళ్ళు వేరే కొలీగ్ సపోర్ట్ తీసుకోవటము, లేదంటే ఎక్స్పెక్టేషన్ తగిన విధంగా పెర్ఫార్మెన్స్ లేకపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇదే సందర్భంలో వాళ్ళకి మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్లో రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. ఏదో మంచితనానికి పోయి డబ్బులు ఇవ్వాలనుకుంటారు, ఆ డబ్బులు ఇచ్చేస్తారు, ఇంకా తర్వాత వీళ్ళకి రావు అనమాట.
సో ఏదైనా ఒక పని చేసే ముందు 100 సార్లు వాళ్ళు ఆలోచించడం బెటర్.
ఆలోచించడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా గురువు వచ్చేటప్పటికి వాళ్ళకి May 18th నుంచి టోటల్గా గురువు అనేది ఒక రకంగా వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నారు, అనుకూలంగా లేరని మనం గమనించుకోవాలి. అయితే రాహు వచ్చేటప్పటికి వీళ్ళకి ఫస్ట్ May 18th వరకు ఉద్యోగంలో ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఓకే, ఆ ఇష్టమైన భోజనం తింటారు, అనుకున్న పనులను అనుకున్నట్టు చేస్తూ ఉంటారు, దేహపుష్టి కలిగి ఉంటారు, చక్కగా ఉంటారు. 10వ ఇంట్లో ఉండటం వల్ల రాహు చాలా బాగా యోగ్యతనిస్తారని చెప్పుకోవాలన్నమాట. అయితే ఈ రాహు తర్వాత మనకి May 18 తర్వాత 9th హౌస్లోకి వెళ్ళటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్గా ఉంటుందన్నమాట. ధనధాన్యాలు మొదలైన విషయాల్లో కొంచెం లాస్ వస్తుంది. తర్వాత ప్రయాణాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి సపోర్టింగ్ ఇచ్చే టీం ఉంటారు కదా, రిసోర్సెస్ అంటారు కదా, అవి ఇట్లా స్కేర్సిటీ వచ్చేసి అప్పటిదాకా బాగా వెళ్ళిన సంస్థ కానీ అప్పటిదాకా వీళ్ళ జీవితం బాగా వెళ్ళింది కాబట్టి ఏదో ఒకటి లేకపోవడంతో దాని ద్వారా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కారు బాగా లేకపోవటము, లేదంటే అప్పటిదాకా వాళ్ళ కింద ఎంప్లాయీస్ బాగా ఎఫిషియెంట్ ఉన్న ఎంప్లాయీస్ పోవటము, లేదంటే వాళ్ళకి వెహికల్ అప్పటిదాకా బాగా పనిచేసిన వెహికల్ అమ్మేట్టుకోవటం, ఏదో సంథింగ్ వాళ్ళకి బాగా ఇప్పటిదాకా స్మూత్గా ఉన్న వ్యవహారంలో అది లేకపోవటం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే రిసోర్స్ఫుల్ అనమాట. పూర్వకాలంలో ఏనుగులు, గుర్రాలు ఇంట్లో ఇలా రాజులకి సపోర్టింగ్ ఇచ్చే ఉంటారు కదండి, అవి లేకపోవడంతో రాజులు ఇబ్బంది పడేవాళ్ళు అంట. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో అవి లేదు కాబట్టి మనిషికి సపోర్ట్ ఇచ్చే అవసరం ఫోన్లో, లేదంటే ల్యాప్టాప్, లేదంటే మనం ఏదో ఒకటి సంథింగ్ లేకపోవడంతో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ముందుగానే గమనించుకొని బడ్జెట్ పెట్టుకుని ఆ వస్తువు కొనుక్కుంటే హ్యాపీగా ఉంటుంది. సో ఇవి వచ్చేటప్పటికి వాళ్ళకి గ్రహాలు బట్టి 3 గ్రహాలు బట్టి మనం వాళ్ళ యొక్క ఎలా ఉంటుందో మనం చెప్పుకోవచ్చు గ్రహస్థితిని బట్టి న్యూ ఇయర్ 2025.
మరి మీరు ప్రతిసారి చెప్తూ ఉంటారు కదండి అంగగోచారం యొక్క రిజల్ట్స్, మరి ఒక్కొక్క నక్షత్రం వైజ్ చూసుకున్నట్లయితే కనుక ఏ నక్షత్రం వరకు ఎలా ఉందో తెలియజేస్తారు?
ఇది ఇంకా మంచిదండి, ఎందుకంటే నక్షత్రం వైజ్ మనకి ఇంకా ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది అనమాట, ఎలా ఉండబోతుంది అనేది. మనకి అంగగోచారం అనేది ఒక కాన్సెప్ట్ మన మహర్షులు ఇచ్చారు. నక్షత్రం బట్టి నా గ్రహాలకు ఉన్న రిలేషన్షిప్ని బట్టి ప్రిడిక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మనకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 నక్షత్రం వాళ్ళు ఉంటారు. మనకి మృగశిర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి సర్వజన పూజ్యము. ఈ సంవత్సరం అంతా వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఉన్న జనాల నుంచి మంచి అప్రిషియేషన్స్ వచ్చేసి ఒక రెస్పెక్ట్ని వాళ్ళు బాగా తీసుకుంటారు. ఆ తర్వాత వీళ్ళకి పరవాసము వేరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. ఎవరైనా కనుక ట్రై చేస్తూ ఉంటే వేరే దూరం వెళ్ళటము, లేదంటే ఉన్న ఇల్లు స్థానం వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత రాజ్యము వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఓవరాల్గా మృగశిర నక్షత్రం చూస్తే చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. అయితే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి సర్వజన పూజ్యం, అందరి నుంచి రెస్పెక్ట్ ఉంటుంది. తర్వాత ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి the best టైంగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రాలకు రాజ సమాన సౌఖ్యము, రాజ్యలాభము. అంటే వీళ్ళకు ఫుల్ లగ్జరీగా, డిగ్నిటీగా, ఒక ఏమంటారు సెలబ్రిటీ స్టేటస్ని వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత వీళ్ళు ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడని మనం చెప్పుకోవాలి. అయితే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఒక కాషన్ ఏమంటే వీళ్ళకి రోగం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి బిగినింగ్ నుంచి వీళ్ళు యోగా చేయటం, మెడిటేషన్ కనుక ఇవి కనుక చేయదలుచుకుంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత పునర్వసు నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీరికి కూడా మూడు విషయాల్లో చాలా బాగుంది. ఒకటి రాజ్యము, వీళ్ళకి ఖచ్చితంగా ప్రమోషన్స్ వస్తాయి. రెండు రాజ సమాన సౌఖ్యము, తర్వాత ఒక లగ్జరీ డిగ్నిటీ వీళ్ళకి చాలా బాగుంటుంది. సర్వజన పూజితము, అందరి నుంచి మన్ననలు అందుకొని అప్రిషియేషన్ చేసే విధంగా వాళ్ళ లైఫ్ ఉంటుంది. పరవాసం, ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి the best time అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి రెండు ఛాలెంజెస్ ఉన్నాయండి. ఒక ఛాలెంజెస్ హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి హెల్త్ని కనుక డ్యామేజ్ చేసుకుంటే మీ చుట్టూ దేవుడు 100 రకాల ఆపర్చునిటీస్ వచ్చినా మీరు ఎన్కాష్ చేసుకోలేరు. అందుకని చెప్పేసి బిగినింగ్ నుంచి ఒక రిజల్యూషన్ లాగా చేసుకొని, ఓకే, ఒక సంకల్పంగా తీసుకొని యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, వాకింగ్ చేయటం అనేది హెల్త్కి ప్రయారిటీ, మీకు మీరు ప్రయారిటీ పెట్టుకోవటం. At least per day 45 minutes to 1 hour వాళ్ళ గురించి వాళ్ళు టైం స్పెండ్ చేసుకుంటే హెల్త్ రాకుండా ఉంటుంది, మిగతాయి వాళ్ళు చేసుకోవచ్చు. వీళ్ళకి ఇంకొక డ్రాబ్యాక్ కూడా ఎక్కువగా ఉందండి. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జులై నుంచి ఎండ్ ఇయర్ అంటే నెక్స్ట్ స్టేజ్లో వాళ్ళకి ఒక విషయంలో ఏదో ఒక విషయంలో భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో భయం కొలిపే ఒక సిచ్యువేషన్ వాళ్ళు వచ్చి వృధాగా భయపడుతూ ఉంటారు, అది గమనించుకోవాలి.
అలాగే అండి, మరి వీరికి కొంచెం ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది అంటున్నారు కాబట్టి వీరికి ఈ సంవత్సరం మొత్తం ఏమైనా పరిహారాలు చేసుకునే అవకాశం ఉందంటారా?
ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన పరిహారం గురువు కండి. ఎందుకంటే గురువు 12th నుంచి ఫస్ట్లో మూవ్ అవటం వల్ల ఆ రెండు స్థానాలు గురువుకి మంచిది కాదు. అంటే గురువు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండవండి, వాళ్ళ దగ్గర నెగిటివ్ వైబ్రేషన్సే ఉంటాయి. అందుకని వీళ్ళు ఫస్ట్ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదవటం ఇంపార్టెంట్. లేదంటే వీళ్ళు గురువుల దగ్గర సంబంధించిన యోగాలకి మెడిటేషన్ చేయటం అవి ఇంకా మంచిది. తర్వాత వీరు కోటప్పకొండ గుంటూరు దగ్గర ఉంటుందండి, అక్కడ దక్షిణామూర్తి అవతారం శివుడు అంటే అక్కడ దర్శనం చేసుకొని అక్కడ గురువారం రోజున దక్షిణామూర్తికి గురువుకి సంబంధించిన ఒక గ్రహ దోషానికి సంబంధించిన ఒక హోమం చేస్తారండి. ఎవ్రీ గురువారం ఉంటుంది. అది ఒకసారి చేయించుకుంటే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఇది చేయించుకోగలిగితే చాలా చక్కగా బాగుంటుంది. మెయిన్ గురువుకి సంబంధించి చేస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా నక్షత్రం ప్రకారం కనుక మనకు చూసుకుంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి అండి వీళ్ళకి పునర్వసు నక్షత్రం వాళ్ళు కనుక దుర్గాదేవిని కనుక విజిట్ చేస్తే చాలా మంచిదండి. అతిగా భయపడుతుంటారండి, ఈ భయం నుంచి బయటపడుతూ ఉంటుంది. తర్వాత మిగతా వాళ్ళకి రాజ్యలాభం ఎక్కువగా ఉంది కాబట్టి ఎవరైనా కనుక పొలిటీషియన్లు కనుక ఉంటే మీకు ఈ టైం చాలా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు రాజశ్యామల యాగం కనుక చూపించుకున్నా కానీ ఇవి చాలా బాగుంటుందండి.
అంతేకాకుండా హెల్త్ కాంప్లికేషన్స్ కూడా వీళ్ళకి ఎక్కువ చూపిస్తున్నాయి కాబట్టి అండి, హెల్త్ సీవియర్ హెల్త్ ఉన్న వాళ్ళు కనుక అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే ఆయుష్ హోమం చేయించుకున్నా కానీ వాళ్ళకి శారీరకంగా వాళ్ళు చేసే పనికి కూడాను చాలా ఆయుష్ ఉండేసి దాని యొక్క ఇంపాక్ట్ సమాజం మీద వాళ్ళ మీద చాలా చక్కగా ఉంటుందని తెలుసుకోవాలండి. భయం కలిగే సంఘటనలు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి చండీ హోమం కానివ్వండి శ్రీశైలంలో, లేదంటే వాళ్ళ ఇంట్లో చండీ పారాయణం, లేదంటే చండీ హోమం వాళ్ళ ఇంట్లో చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. లేదంటే మన్యు సూక్త పారాయణం, లేకుంటే మన్యు పాశుపత హోమం చేయించుకున్నా కానీ వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందండి. సో వీళ్ళకి ఓవరాల్గా బాగుంది. కాకపోతే గురువుకి సంబంధించి ఇంకా వాళ్ళకైనా స్పెసిఫిక్ సంబంధించిన కనుక పరిహారాలు ముందుగానే చేసుకుంటే వాటిని పెట్టే ప్రతికూల పరిస్థితులు చాలా ఈజీగా బయటపడే అవకాశం ఎక్కువ ఉంది.
అలాగే అండి, మరి మిథున రాశి వారి యొక్క 2025 సంవత్సరం యొక్క ఫలితాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మిథున రాశి వారికి అయితే ఈ 2025లో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. మరి ఈ గ్రహాల మార్పిడి వల్ల గురువు యొక్క ప్రభావం వీరిపై అయితే పడుతుంది కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న ఆటంకాలు ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే సురేష్ బాబు గారు చెప్పినటువంటి పరిహారాలను పాటించి మీరు వాటిని అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వాళ్ళకైతే హెల్త్ పైన కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి హెల్త్ కేర్ తీసుకోవడం చాలా అవసరం అని చెప్తున్నారు. మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకేమనిపించిందో కమెంట్ కూడా చేయండి. అదేవిధంగా మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే మీ జాతక పరిశీలన గురించి కావచ్చు, లేదా మీకున్నటువంటి చిన్న చిన్న దోషాలకి పరిహారాల గురించే కావచ్చు, స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. నమస్తే.